తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ముందు DSC 2008 బాధితులు ఆందోళన చేశారు. రాష్ట్రంలోని నలుమూలల నుంచి ఉదయాన్నే తరలివచ్చిన DSC బాధితులు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు శాంతియుతంగా నిరసనకు దిగారు. ఫిబ్రవరిలో కేబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు తమకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని విన్నవించారు. మంగళవారం కోర్టు తుది విచారణ ఉన్న నేపథ్యంలో సబ్ కమిటీ నివేదికను పూర్తి చేసి నియామక తేదీని ప్రకటించాలని బాధితులు కోరుతున్నారు. తమది ధర్నా కాదని విన్నపం మాత్రమే అని 2008 DSC బాధితులు చెప్పారు. ఇందుకు సంబంధించిన ప్లకార్డులు, పోస్టర్లు ప్రదర్శించారు.